ట్రాన్సిస్టర్కి ఎన్ని పిన్స్ ఉంటాయి? ఒకటి ఏంటి?
Base, emitter, connector.
Base, collector, emitter. Okay, input ఏది మనకి అంటే ఇన్పుట్ హై సైడ్ ఇన్పుట్ ఎక్కడ ఇస్తాం?
Emitter.
Emitter. Output ఎక్కడ తీసుకుంటాం? కలెక్టర్. సిగ్నల్ ఆన్ ఆఫ్ చేయడానికి సిగ్నల్ ఎక్కడ ఇస్తాం? బేస్. ఓకే, MOSFET కూడా అంతే. ఓకేనా? ఫెట్, MOSFET. అసలు MOSFET ఎట్లా వచ్చిందంటే ఫస్ట్ ఫెట్, ఫెట్లో మళ్ళా రెండు రకాలు ఉన్నాయి. చూడడానికి అన్నీ ఇవి కూడా అట్లానే కనబడతాయి. ఓకేనండి? ట్రాన్సిస్టర్లు కూడా ఇట్లానే ఉంటాయి, ఇవి కూడా ఇట్లానే ఉంటాయి. నంబర్ని బట్టి, పార్ట్ నంబర్ని బట్టి దాని డేటా షీట్ తీస్తే మనకి ఇట్లా సర్క్యూట్ సింబల్స్తో చూపిస్తారు, లేదంటే రాస్తారు. ఇది చూడండి, ఫెట్, ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్. ఇది కూడా ట్రాన్సిస్టరే, కానీ చేంజెస్ చేశారు. Field effect transistor. ఈ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి జేఫెట్ అంటే జంక్షన్ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్, ఇంకోటి I G FET, insulated gate field effect transistor. మన MOSFET అనేది ఈ కేటగిరీలో వస్తుంది. ఓకేనా? ఫస్ట్ జేఫెట్ అంటే చూద్దాం. జేఫెట్ యాక్చువల్గా మన పీసీబీస్లో ఉండవు ఎక్కువ, ఉంటే ఎక్కడో ఒకసారి ఒకటి రేరు, కానీ నేనైతే ఇప్పటి వరకు చూడలే. ఓకే, కానీ డిఫరెన్స్ చూడండి. ఇది జంక్షన్ ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్. ఇక్కడ మనకి ఈ రెండు ఉన్నాయి కదండి, ఇది జంక్షన్, ఇది పి, ఇదంతా ఎన్ లేయర్. ఓకేనా? ఈ ఎన్ పి అని మీకు ఐడియా ఉంది కదా, సిలికాన్లో డోపింగ్ చేస్తాం, P type material, N type material గుర్తుంది కదా, ఎలక్ట్రాన్స్ అవన్నీ. సో ఇక్కడ డోపింగ్, ఇది ఎన్ టైప్ మెటీరియల్, ఇది పి టైప్ మెటీరియల్, ఇది గేట్. ఓకేనా? ఇది గేట్. ఇక్కడ చూడండి, పి నుంచి ఒకటి తీసుకున్నారు, ఇక్కడ పి నుంచి ఒకటి తీసుకున్నారు. ఈ జేఫెట్ అనేది ఇక్కడ సోర్స్, ఇక్కడ మనం డ్రైన్ సోర్స్ అంటాం ఫెట్లో. డ్రైన్ సోర్స్ అని ఎందుకంటే ఇప్పుడు ఇది సోర్స్ వచ్చేసి ఎమిటర్ అవుతుంది, డ్రైన్ వచ్చేసి కలెక్టర్ అవుతుంది. అది చూడండి ఎట్లా పనిచేస్తుందో. ఈ జేఫెట్ అనేది నార్మల్గా మీరు ఏం వోల్టేజ్ ఇవ్వకపోయినా కూడా పవర్ని సప్లై చేస్తుంది. అది ఎంతవరకు, దాని పించ్ ఆఫ్ వోల్టేజ్ అంటారు, పించ్ ఆఫ్ లెవెల్ వరకు సప్లై చేస్తుంది. అంతకు మించి ఎక్కువ వోల్టేజ్ ఇచ్చినప్పుడు, అంతకు మించి ఎక్కువ కరెంట్ అప్లై చేసినప్పుడు అప్పుడు వాల్వ్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. మనం బేసిక్గా ట్రాన్సిస్టర్కి ఏం చేస్తాం, బేస్కి సప్లై ఇస్తాం కదా, పాయింట్స్లో ఉంటుంది, ఎక్కువ ఉండదు.
Supply.
కానీ కరెంట్ అప్లై చేయాల్సి వస్తుంది. కరెంట్ అప్లై చేయకుండా ట్రాన్సిస్టర్లో రెసిస్టెన్స్ వేరీ అవ్వదు, అవునా? సమ్ కరెంట్ అప్లై అవ్వాలి. బేస్లో కరెంట్ అప్లై అయిన తర్వాతే మనకి ఇక్కడ ట్రాన్సిస్టర్ ఆన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ జేఫెట్ అలా కాదు, జీరో వోల్ట్ దగ్గర ఆన్లో ఉంటుంది, జీరో వోల్ట్ దగ్గర ఆన్లోనే ఉంటుంది. అది ఎంతవరకు ఆన్ ఉంటుంది అంటే దాని పించ్ ఆఫ్ లెవెల్ వరకు. పించ్ ఆఫ్ లెవెల్ అంటే చూడండి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి ఈ రెండు పీలు, ఇవి ఇక్కడ ఇక్కడ మీరు వోల్టేజ్ అప్లై చేసినప్పుడు, అంటే సోర్స్ డ్రైన్ ఏదైనా ఒక లోడ్ కనెక్ట్ చేసినప్పుడు ఇది నార్మల్గా ఇట్లానే ఉంటుంది, ఈ ఫ్లో అవుతూనే ఉంటాయి ఎలక్ట్రాన్స్ ఇక్కడ ఎన్ త్రూ. ఇది ఎన్ టైప్ అయితే ఇక్కడ ఎన్ ఉంటుంది, పి టైప్ అయితే ఇక్కడ పి ఉంటుంది, అంతే తేడా. ఎన్ టైప్ అయితే పి టైప్ అయితేనేమో ఇక్కడేమో ఎన్ ఉంటాయి, ఇక్కడ పి ఉంటుంది. సో ఇది ఎన్ టైప్ అంటే మనం నెగటివ్ని ఆన్ చేస్తున్నాం, ఇదంతా ఎన్ఏ. మాస్ఫెట్కి ట్రాన్సిస్టర్కి తేడా ఏంటండి? MOSFET transistor, ట్రాన్సిస్టర్కి కరెంట్ అప్లై చేయాల్సి వస్తుందా బేస్లో? మాస్ఫెట్లో అప్లై చేయక్కర్లా, కరెంట్ అవసరంలా, జస్ట్ వోల్టేజ్ ఉంటే చాలు. MOSFET తోటి మీకు లాసెస్ ఏమి ఉండవు, పవర్ లాసెస్. ఇప్పుడు నార్మల్గా మనం ట్రాన్సిస్టర్కి ఫర్ ఎగ్జాంపుల్ వన్ వోల్ట్ ఇచ్చాం బేస్కి, తర్వాత దాని current point five milli point five amps అనుకుందాం. పవర్ ఎంత అవుతుంది అక్కడ? Point five amp point five watt అవుతుందా?
అవును సార్.
అంటే ఆ ట్రాన్సిస్టర్ రన్ అవడానికి పవర్ కావాల్సి వస్తుంది, అవునా? కానీ మాస్ఫెట్కి అవసరం లేదు. మాస్ఫెట్కి అది రన్ అవడానికి పవర్ అవసరం లేదు, జస్ట్ వోల్టేజ్ ఉంటే చాలు. ఆ వోల్టేజ్ తోటి ఇక్కడ ఫీల్డ్ తోటి ఇది ఆన్ అవడం స్టార్ట్ అవుతుంది, ఎలక్ట్రిక్ ఫీల్డ్ తోటి. ఇప్పుడు ఇది ఉంది కదా, నార్మల్గా మీకు ఈ ఫ్లో అనేది ఈ రెండింటి మధ్య అయిపోతుంటుంది, ఓకేనా? ఈ రెండు డ్రైన్కి సోర్స్కి మధ్య ఎప్పుడైతే మీరు ఈ డ్రైన్ సోర్స్ ఒక లెవెల్ వరకు అవుతూ ఉంటుంది, పెరుగుతుంది అనుకోండి, ఈ రెండింటి మధ్య వోల్టేజ్ కరెంట్ ఫ్లో పెరుగుతుంది అనుకో, ఈ జంక్షన్ ఉంది కదా, ఈ డిప్లీషన్ లేయర్ అంటారు దీన్ని, ఓకేనా? ఇది డిప్లీషన్ లేయర్. ఈ డిప్లీషన్ లేయర్ ఏమవుతుందంటే ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా ముందుకు వచ్చేస్తుంది. దీన్నే పించ్ ఆఫ్ పాయింట్ అంటారు. ఈ రెండు పాయింట్స్ ఉన్నాయి చూసారా? పించ్ ఆఫ్ అంటే ఇట్లా పించ్ పించ్ ఆఫ్ పాయింట్. ఈ పించ్ ఆఫ్ పాయింట్కి వచ్చేసరికి ఇంకా పెరగదు, ఇక ఇంకా సాచురేషన్ ఇంకా అట్లనే ఉంటుంది. ఆ పెంచడానికి మళ్ళీ గేట్ దగ్గర అప్పుడు అప్లై చేయాల్సి వస్తుంది వోల్టేజ్. ఈ పించ్ ఆఫ్ లెవెల్ని దాటడానికి అప్పుడు గేట్ దగ్గర వోల్టేజ్ అప్లై చేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇది మొత్తం క్లోజ్ అవ్వాలనుకోండి, అంటే అసలు కరెంట్ ఫ్లో అవ్వకూడదు అనుకోండి, ఈ గేట్ వోల్టేజ్ మైనస్లో ఇవ్వాలి. జీరో నుంచి మైనస్లో ఇస్తే ఇది ఇంకా దగ్గర అవుతుంది, ఈ పించ్ ఆఫ్ లెవెల్ ఇంకా దగ్గర అవుతుంది, ఇంకా దగ్గర అయ్యి ఈ ఫ్లోని కానీయదు.
ఇది జేఫెట్, అర్థమవుతుందండి? జీరో దగ్గర ఈ గేట్ సప్లై జీరో వోల్ట్స్ ఉంటే ఈ పించ్ ఆఫ్ లెవెల్ వరకు ఫ్లో చేస్తుంది. ఇంతకుముందు ఎగ్జాంపుల్ చూసారు కదా, మీరు వోల్టేజ్ ఏమి ఈనక్కర్లేదు. దీనికి కామన్ ఏమవుతుంది, మామూలు మనకి ట్రాన్సిస్టర్లో కామన్ ఎమిటర్ కదా, దీంట్లో కామన్ సోర్స్. ఇక్కడ మనం ఎమిటర్నే సోర్స్ అంటున్నాం, డ్రైన్ కలెక్టర్, ఓకేనా? అంతే తేడా. సో ఇది ఇది కామన్ అవుతుంది సోర్స్. ఇప్పుడు ఇక్కడ వోల్టేజ్ రెండు ఇట్లా షార్ట్ చేసాం అనుకోండి, జీరో వోల్ట్స్ కదా, జీరో వోల్ట్స్లో కూడా ఇక్కడ ఫ్లో ఉంటుంది, ఏమి ఇవ్వకపోయినా కూడా ఫ్లో ఉంటుంది. అంటే ఏదైనా బల్బు పెడితే ఆన్ అవుతుంది, కానీ అది ఎంతవరకు అంటే ఈ పించ్ ఆఫ్ లెవెల్ వరకు. ఇంకా కావాలంటే ఇంకా చెప్పొచ్చు, కానీ దీని గురించి అంత అవసరం లేదు. పించ్ ఆఫ్ లెవెల్ వరకు వోల్టేజ్ పెంచినప్పుడు ఇవి మళ్ళీ ఓపెన్ అవుతాయి జంక్షన్, వోల్టేజ్ తగ్గించినప్పుడు మొత్తం క్లోజ్ అవుతుంది. ఇది ఆఫ్ అవ్వాలంటే వోల్టేజ్ మైనస్లో ఇవ్వాలి, minus one, minus two, minus three, minus four. ఇంకా పెంచాలంటే plus plus one, plus two, plus three అట్లా. ఇది జేఫెట్. మళ్ళీ ఒకసారి చూడండి ఎగ్జాంపుల్. నార్మల్ ఫ్లో నార్మల్ వెళ్ళిపోతుంది, ఇంకా ప్రెషర్ ఎక్కువైనా కూడా అంతే వెళ్తుంది. చూడండి ఇక్కడ ఇది ఫ్లో, ఇది ప్రెషర్ అనుకుందాం, అర్థమైందా? ఇంకా ఎక్కువైనా కూడా ఇక్కడ మారదు. ఇది మారాలంటే ఈ వాల్ ఓపెన్ చేయాలి, వాల్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ ప్లస్ టూ వోల్ట్స్ ఇవ్వాలి, అర్థమైందండి? క్లోజ్ చేయాలంటే మైనస్లోకి ఇవ్వాలి, క్లోజ్ అయిపోతుంది. ఇది జేఫెట్ అట్లా పనిచేస్తుంది. మీకు ఎక్కడన్నా డేటా షీట్ కొట్టినప్పుడు అది జేఫెట్ అని తెలిసింది అనుకోండి, జేఫెట్ వేయాలి. MOSFET వేస్తే పనిచేయదు, ట్రాన్సిస్టర్ వేసినా పనిచేయదు. అందుకే చెప్తున్నా ఇది. ఇన్ కేసు మీకు ఎక్కడైనా సర్క్యూట్స్లో దొరికితే అది ఏది ఉంటే అదే వేయండి. ఇందులో వేరే నంబర్లు అంటే పర్లేదు, దాంట్లో మీరు కరెంట్ వోల్టేజ్ చూసుకుని జేఫెట్లో వేరే నంబర్స్ వేయండి, ఓకేనా? ఎన్ టైప్కి ఇదేమో ఎన్ టైప్ ఇప్పుడు మనం చూస్తుంది. పి టైప్ అయితే ఏమవుతుంది, జీరో జేమ్ సేమ్ జీరో. ఓపెన్ కావాలంటేనేమో మైనస్లు ఇవ్వాలి, క్లోజ్ కావాలంటే ప్లస్లు ఇవ్వాలి.
ఆపోజిట్.
పి టైప్లో మనం అప్పుడు ఆపరేట్ చేసేది ఏమవుతుంది, పాజిటివ్ ఆపరేట్ చేసినట్టు, అర్థమవుతుందా? ఇక్కడేమో నెగిటివ్ ఉంది కదా, ఇక్కడ పాజిటివ్. ఈ ఈ ఆన్ అనేది మనం పాజిటివ్ చేసినట్టు అవుతుంది. ఓకే, సర్క్యూట్ సింబల్ ఇవి, ఎన్ ఛానల్ పి ఛానల్ జేఫెట్కి. ఇది జేఫెట్ ఇంతే. MOSFET చూడండి ఇప్పుడు ఏమున్నాయి MOSFET? MOSFET అంటే metal oxide semiconductor field effect transistor. Okay, దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, డిప్లీషన్, ఎన్హాన్స్మెంట్. మళ్ళీ ఈచ్ దాంట్లో ఎన్ టైపు, పి టైపు. ఒకసారి ఇది ఏందో చూద్దాం. ఈ MOSFET అది కూడా సేమ్ ఇంత ఇట్లానే కనబడుతుంది. గేటు, డ్రైన్, సోర్స్, మూడు పిన్లు. ఇది MOSFET ఇట్లా ఉంటుంది లోపల. ఇక్కడ చూడండి, ఎన్ టైప్ మెటీరియల్ ఇక్కడ ఉంది, పి టైప్ మెటీరియల్ ఇక్కడ ఉంది. ఇంతకుముందు మనకి ఈ ప్లేస్లో ఏది ఉంది? ఎన్ ఉంది, కానీ దీంట్లో పి ఉంది ఇక్కడ. కానీ ఇది ఎన్ ఛానలే, కానీ ఇది ఎన్ ఛానలే. ఇందాక అక్కడ అది ఎన్ ఛానల్, ఇప్పుడు ఇది MOSFET. MOSFET అని అసలు ఎందుకంటున్నాం అంటే అండి, ఇప్పుడు గేట్ ఉందా? ఇక్కడ గేట్ ఉంది కదా, ఈ గేట్కి ఇదేమి మెటల్, ఓకేనా? ఇది సమ్ అల్యూమినియం మెటల్ అనుకోండి. దీని కింద ఏముంటుంది అంటే ఇది డైరెక్ట్ ఇక్కడ ఏం కనెక్ట్ అవ్వదు. అక్కడ ఒక ఎస్ఐఓ టూ సిలికాన్ డయాక్సైడ్ అనే మెటీరియల్ ఉంటుంది, దాని కింద గ్లాస్ ఫామ్లో వేసి ఉంటుంది. దీని కింద సిలికాన్ డయాక్సైడ్ మెటీరియల్ ఎలాంటిదంటే, ఇప్పుడు మన కెపాసిటర్లో కెపాసిటర్లో ఒక మెటీరియల్ ఉంటుందని చెప్పాం కదా, పాజిటివ్ నెగిటివ్కి మధ్యలో, సేమ్ అట్లాంటి మెటీరియల్, డైఎలక్ట్రిక్ మెటీరియల్ అన్నాను కదా, గుర్తుందా మీకు కెపాసిటర్ దగ్గర? సేమ్ అట్లానే ఇది కూడా ఒక మెటీరియల్, డైఎలక్ట్రిక్ మెటీరియల్, అది సిలికాన్ డయాక్సైడ్. అందుకే మెటల్ ఆక్సైడ్ అంటారు. మెటల్ ఆక్సైడ్ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ దీంట్లో ఆ కెమికల్ వాడాం కాబట్టి. ఇది ఒక లేయర్లో ఇక్కడ ఒక లేయర్ ఉంటుంది. ఈ గేట్ అనేది ఎక్కడ కాంటాక్ట్ ఉండదు. ఈ కెపాసిటెన్స్ వల్ల ఇక్కడ ఫీల్డ్ జనరేట్ అవుతుంది, ఇక్కడ ఇట్లా ఎలక్ట్రిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది. దాంట్లో కూడా అంతే, ఎలక్ట్రిక్ ఫీల్డ్ తోటే ఎలక్ట్రిక్ ఫీల్డ్ తోటే మనకి ఇక్కడ చేంజెస్ జరుగుతాయి. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇదేమో పి టైప్ ఉంది, ఇది ఎన్ టైప్ ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి పవర్ వెళ్ళాలంటే ఏం చేయాలి?
గేట్ ఓపెన్ చేయాలి.
పవర్ వెళ్ళాలంటే ఇప్పుడు ఈ రెండింటి మధ్య కనెక్టివిటీ ఏర్పడాలి, అవునా? అంతే కదా. ఇది సోర్స్, ఇది డ్రైన్, ఈ రెండింటి మధ్య కనెక్టివిటీ ఏర్పడాలి. ఏర్పడితేనే మనకి కరెంట్ ఫ్లో ఉంటుంది, అవునా? ఈ రెండింటికి.
అవును.
సో ఎప్పుడైతే మనం ఈ గేట్కి వోల్టేజ్ అప్లై చేస్తామో ఇక్కడ ఎలక్ట్రిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది, ఓకేనా? ఎలక్ట్రిక్ ఫీల్డ్ జనరేట్ అయినప్పుడు ఇక్కడ ఇక్కడేమో పాజిటివ్ ఉంటాయి పైన మొత్తం, ఇక్కడేమో నెగటివ్ ఉంటాయి కింద నెగటివ్. సో ఇక్కడ మనం ఏది ఇస్తున్నాం?
Positive.
లేదు, నెగటివ్. ఇది చూసారా, ఇది కామన్ పిన్, ఈ కింద నెగటివ్ ఇస్తున్నాం, ఓకేనా? ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడికి ఎలక్ట్రాన్స్ అట్రాక్ట్ అవుతాయి. ఈ ఏరియా మొత్తం ఇవన్నీ ఎలక్ట్రాన్స్ అట్రాక్ట్ అయ్యి దీనికి సోర్స్కి డ్రైన్కి మధ్య ఒక ఛానల్ ఏర్పడుద్ది ఇట్లా.
Okay.
చూస్తే ఇక ఇట్లా, ఓకేనా? ఈ మధ్యలో ఏం లేదండి, అసలు కనెక్టివిటీ ఉండదు గేట్కి దీనికి, ఓన్లీ త్రూ ఎలక్ట్రిక్ ఫీల్డే. ఇక్కడ ఒక ఛానల్ ఏర్పడుతుంది, ఈ ఛానల్ వల్ల మీకు ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇక్కడ వోల్టేజ్ తగ్గిస్తే ఈ ఛానల్ సైజ్ తగ్గిపోద్ది, ఇక్కడ వోల్టేజ్ పెంచితే ఛానల్ సైజ్ పెరుగుద్ది. అర్థమవుతుందా? MOSFET
అంటే సిగ్నల్స్ ద్వారా వస్తుందా సార్ అది?
ఏదండి, గేట్లో ఇచ్చే వోల్టేజ్ అండి. గేట్లో ఏదైతే వోల్టేజ్ ఇస్తాం కదా, మనకి ట్రాన్సిస్టర్లో పాయింట్స్లో ఉంటుంది కదా వోల్టేజ్, కానీ కరెంట్ అప్లై అవుతుంది బేస్కి. కరెంట్ మనం చూసాం కదా, బేస్ కరెంట్ పెరుగుతూ ఉంటే మనకి ఇక్కడ లోడ్లో యాంప్స్ పెరుగుతుంది. దీనికి ఎలా అంటే కరెంట్ ఏమి ఉండదు, జీరో కరెంట్ జీరోనే ఉంటుంది, కానీ వోల్టేజ్ తోటి ఫీల్డ్ జనరేట్ అవుతుంది ఇక్కడ ఈ ఏరియాలో.
వోల్టేజ్ ఎక్కువ ఇచ్చినప్పుడు డ్రైన్
ఫీల్డ్ అంటే మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ లాగా form.
Electric field, positive negative field. ఆ ఫీల్డ్ వల్ల ఇక్కడ మనకి ఛానల్ అనేది ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
ఈ ఛానల్ వల్ల మనకి ఇక్కడ ఫ్లో అవుతుంది. ఓకేనా?
అప్పుడు వోల్టేజ్ ఎక్కడ మనకు డ్రైన్ కాడ
ఇప్పుడు సోర్స్ దగ్గర ఏది ఇస్తే అప్పుడు డ్రైన్ కూడా అది వస్తుంది.
అది వస్తుంది.
అర్థమైందండి డిఫరెన్స్ ట్రాన్సిస్టర్కి దీనికి? ఇది MOSFET. MOSFET దేనికంటే ఇక్కడ మనం గేట్ దగ్గర ఒక కెపాసిటర్ ఉంటుంది, కనెక్టివిటీ ఒకటి ఉండదు. ఓకే, ఈ గేట్లో అసలు మనకి కరెంట్ అప్లై అవ్వదు, వోల్టేజ్. కాకపోతే మన ట్రాన్సిస్టర్లోనేమో పాయింట్ సెవెన్ వన్ వోల్ట్ అట్లా ఉంటుంది, ఇక్కడేమో voltage ten to ten fifteen వరకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ వోల్టేజ్, ఇది వోల్టేజ్ కంట్రోల్డ్ అని ఎందుకన్నామంటే ఇక్కడ మనం వోల్టేజ్ తోటే దీన్ని ఆపరేట్ చేస్తున్నాం, కరెంట్ తోటి కాదు. కరెంట్ అంటే యాంప్స్ మీకు తెలుసు కదా, వోల్టేజ్ ఆ ప్రెషర్ తోటి ఆ పొటెన్షియల్ ఎనర్జీ తోటి దీన్ని ఆపరేట్ చేస్తున్నాం మనం MOSFET. ఓకేనా? ఒకసారి సర్క్యూట్ సింబల్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇది కనెక్ట్ అయింది చూసారా, కామన్. సో ఇది అది. ఓకే, ఈ సోర్స్ ఉంది కదా, ఇది అది, డ్రైన్ ఇది. ఇక్కడ చూసారా కనెక్టివిటీ లేదు గేట్కి, గేట్ ఇట్లా చూపించారు చూసారా, ఇది గేట్. సో ఈ సర్క్యూట్ సింబల్లోనే మనకి తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటి, ఇది ఏ type?
N type.
N type. Okay, ఈ సింబల్ ఎన్ టైప్ చూపిస్తుంది. ఇక్కడ పాజిటివ్ నెగిటివ్ కదా, మీరు ఇది అబ్జర్వ్ చేస్తే కొంచెం ఉల్టా ఉన్నట్టు అనిపిస్తుంది, ఇది కన్వెన్షనల్ ఫ్లో. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇక్కడ గ్యాప్ చూసారా లైన్స్ మధ్య, ఈ ఈ MOSFET enhancement type, enhancement type రెండు ఉన్నాయన్నాను కదా మాస్ఫెట్లో. రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఎన్హాన్స్మెంట్ అంటేనేమో వోల్టేజ్ ఇస్తేనే ఓపెన్ అవుతుంది, అంటే వోల్టేజ్ ఇస్తేనే ఆన్ చేస్తుంది లైట్ని. వోల్టేజ్ ఇవ్వకుంటే జీరో వోల్టేజ్ దగ్గర ఆఫ్. ఓకే, దాన్ని ఎన్హాన్స్మెంట్ అంటే నార్మల్లీ ఆఫ్, దాన్ని ఎన్హాన్స్మెంట్ అంటారు. డిప్లీషన్ టైప్ అని కూడా ఉంది కదా, అదేంటంటే ఆన్, ఈ లైన్ ఇట్లా స్ట్రైట్ ఉంటుంది, నార్మల్గా ఆన్, వోల్టేజ్ ఇచ్చినప్పుడు ఆఫ్ అవుద్ది, అంతే తేడా రెండిటికి. అది చూస్తే ఏమో పెద్ద రొంబో ఇన్ని రకాలు ఉన్నాయింది అనిపిస్తుంది. ఎన్హాన్స్మెంట్ అంటేనేమో నార్మల్గా ఆఫ్ ఉంటుంది, మన గేట్ దగ్గర వోల్టేజ్ అప్లై చేసినప్పుడు ఆన్ అవుతుంది.
ఇవి షార్ట్ అయితే చూడడమే లేదు సార్, ఇట్లా కంటిన్యూటీ రాదు.
ఓకేనా? ఏంటండి ఈ సోర్సు డ్రైన్ రెండు షార్ట్ అవుతాయి. షార్ట్ అంటే అంతే, డైరెక్ట్ అయిపోతాయి.
డైరెక్ట్ షార్ట్.
సోర్సు డ్రైన్ షార్ట్ అయిపోతాయి.
అదే మంచిగా ఉందా లేదా చెక్ చేయడానికి మల్టీమీటర్ అయినా సార్?
ఇస్తా మీటర్ తోటే నేను అవి ఇస్తా మీకు. ఇప్పుడు మాస్ఫెట్లు ఇస్తా, మీటర్స్ ఇస్తా, ఎట్లా చెక్ చేయాలో చూపిస్తా. ఓకేనా? సో బేసిక్ MOSFET ఎట్లా పనిచేస్తా అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
ట్రాన్సిస్టర్కి మాస్ఫెట్కి డిఫరెన్స్ అర్థమైంది కదా. ట్రాన్సిస్టర్ దగ్గర మీకు వోల్టేజ్ చాలా లో ఉంటుంది, కానీ కరెంట్ హై ఉంటుంది. ఇక్కడేమో వోల్టేజ్ హై, ఇది వోల్టేజ్ కంట్రోల్డ్. వోల్టేజ్ కంట్రోల్డ్ అంటే ఈ కంట్రోల్ దీన్ని మనం వోల్టేజ్ తోటి చేస్తున్నాం, గేట్ దగ్గర వోల్టేజ్ ఇచ్చి, అందుకే ఇది వోల్టేజ్ కంట్రోల్డ్. అదేమో డైరెక్ట్ కరెంట్ అప్లై చేయాలి బేస్కి. కరెంట్ మనం మిల్లీ యాంప్స్లో అప్లై చేస్తే అక్కడేమో యాంప్స్లో చేంజ్ అవుతుంది. ఇక్కడేమో మనం వోల్టేజ్లో అప్లై చేస్తే చాలు, కరెంట్ లేదు. వోల్టేజ్ అప్లై చేస్తే అక్కడ కరెంట్ని వోల్టేజ్ రెండింటిని కంట్రోల్ చేస్తుంది. ఓకేనా? ఈ మధ్యలో పవర్ సప్లైలో ఉంటుంది.
ఇది ఎక్కువ పవర్ సప్లైలో ఎక్కువ ఉంటాయి సార్.
మన ఎస్ఎంపిఎస్ అన్నిట్లో మాస్ఫెటే ఉంటుంది. ఓకేనండి. ఏ ప్రతి పీసీబీ, ఈవెన్ ఇన్వ ఏసీలే కాదు, వేరే ఏ పీసీబీ అయినా కూడా మాస్ఫెటే వాడతారు పవర్ సప్లైస్లో. ఇంతకుముందు ట్రాన్సిస్టర్లు వాడేవాళ్ళు, ఇప్పుడు మాస్ఫెట్లు. ఓకేనా? ఒకసారి చూడండి బేసిక్ ఎట్లా పనిచేస్తుందో, ఇది చూస్తే ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. ఇప్పుడు ఇక్కడ మనం వోల్టేజ్ అప్లై చేసినప్పుడు, ఇప్పుడు నార్మల్ లో ఇచ్చినప్పుడు ఆన్ కాదు ఇది, అర్థమవుతుందండి? నేను చెప్పే కదా థ్రెషోల్డ్ వోల్టేజ్ అని. సమ్ వోల్టేజ్ వరకు ఇది మూవ్ కాదు, అంటే ఆ ఛానల్ ఫామ్ కాదు. ఎక్కువ ప్రెషర్ అప్లై చేసిన తర్వాత ఓపెన్ అయింది. ఓకేనా?
గేట్ దగ్గర మనం వోల్టేజ్, ప్రెషర్, ప్రెషర్ అంటే వోల్టేజ్ అప్లై చేస్తే ఓపెన్ అవుతుంది, తీసేస్తే క్లోజ్ అవుతుంది. సర్క్యూట్ సింబల్స్ కూడా చూడండి. ఎన్హాన్స్మెంట్ టైప్ ఇది, గ్యాప్ ఉంది మధ్యలో. డిప్లీషన్ టైప్ చూడండి, స్ట్రైట్ లైన్ ఉంది, అవునా?
సార్ ఇందాక ఒక్కసారి అదే ఇక్కడ డ్రైన్ నుంచి సోర్స్ కదా సప్లై.
ఏదండి
సోర్స్ నుంచి
డ్రైన్ నుంచి
డ్రైన్ సోర్స్, అది బై డైరెక్షనల్. ఒకసారి ఛానల్ ఫామ్ అయిన తర్వాత ఇటన్నా వెళ్ళొచ్చు, ఇటన్నా వెళ్ళొచ్చు. కాకపోతే గేట్కి మాత్రం కామన్ సోర్సే. గేట్కి వోల్టేజ్ అప్లై చేయాలంటే పాజిటివ్ నెగిటివ్ రెండు కావాలి కదా. వోల్టేజ్ తెలియాలంటే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటేనే కదా ఛార్జ్ జనరేట్ అయ్యేది. అందుకని మనం సోర్స్ కామన్ తీసుకున్నాం. MOSFET by directional, ట్రాన్సిస్టర్లు అలా కాదు. MOSFET by directional flow, ఓకేనా? ఫ్లోలు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి కన్వెన్షనల్ ఫ్లో అంటాం. నార్మల్గా యాక్చువల్గా ఒరిజినల్ ఫ్లో వచ్చేసి ఎలక్ట్రాన్స్ ఎటు నుంచి ఎటు వెళ్తాయి? నెగటివ్ టు పాజిటివ్, అది కరెక్ట్ అది.
పాజిటివ్
కానీ కొన్ని కొన్ని డ్రాయింగ్స్లో కొన్ని కొన్ని మీరు వీడియోస్ చూసినా కూడా రివర్స్ చూపిస్తారు, అది కన్వెన్షనల్ ఫ్లో. ఇప్పుడు నేను ఎమిటర్ ఇన్పుట్ అన్నానా, కలెక్టర్ అవుట్పుట్ అన్నాను కదా, కానీ అసలు యాక్చువల్గా అక్కడ ఏం జరుగుతుంది? ఎలక్ట్రాన్స్ ఉల్టా వెళ్తున్నాయి, అవునా?
ఉంటాయి.
కలెక్టర్ దగ్గర కలెక్ట్ అయ్యి ఎమిటర్ దగ్గర నుంచి వెళ్తున్నాయి. పి టైప్ అయితే, ఎన్ టైప్ అయితే మళ్ళీ ఉల్టా. సో మీకు ఒకసారి అది అర్థమైతే మీకు యాక్చువల్ ఏంటో తెలుసు. సో జస్ట్ మీకు ఇన్పుట్ అవుట్పుట్ మనకి కావాల్సింది ఏంది? లైట్ వెలగాలి. అది ఎటు వెళ్తే ఏంటి?
అంతే.
మనం అన్నీ చేసేదన్నీ దేనికి? ఇవన్నీ ఆన్ ఆఫ్లు చేయడానికి, స్విచ్చింగ్ చేయడానికి, ఆసిలేట్ చేయడానికి, అంతే కదా. ఓకే.